పొలంగట్టు పంచాయతీ చివరికి హత్యాయత్నానికి దారితీసింది. మద్యంలో గడ్డి నివారణ మందు కలిపిన నిందితులను పోలీసులు పట్టుకున్నారు. జగదేవపూర్ మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన గరిదాస్ గోపి, రాచమల్ల స్వామి, కొంతం ఐలయ్యకు ఇదే గ్రామానికి చెందిన నీరుగంటి నరసింహులకు గట్టు విషయంలో గొడవలున్నాయి. నిందితులు కక్ష పెంచుకున్నారు. డిసెంబర్ ఇరవై మూడున నరసింహులను హతమార్చడానికి పథకం వేశారు. నరసింహులు పొలం వద్ద పాకలో గుర్తు తెలియని వ్యక్తులు జూదం ఆడుతూ మద్యం తాగినట్లుగా అనుకోవాలని ఖాళీ సీసాలు, పేకాట ముక్కలను అక్కడ పెట్టారు. సీసాలో ఉన్న కొద్దిపాటి మద్యంలో నిందితులు గడ్డి నివారణ మందు కలిపారు. మరుసటి రోజు నరసింహులు అక్కడి సీసాను చూసి తాగడానికి ఆయన మామ కనకయ్య, మరో ఇద్దరు నీరుగంటి ఐలయ్య, విఘ్నేష్లను పిలిచారు. వారంతా తాగి అపస్మారక స్థితికి చేరుకున్నారు. హైదరాబాద్లోని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. యాదగిరిగుట్ట సత్రంలో నిందితులు ఉన్నట్లు పోలీసులు గ్రహించి అదుపులోకి తీసుకుని విచారించడంతో నేరాన్ని అంగీకరించారు.
తిమ్మాపూర్ గ్రామానికి చెందినటువంటి నీరుగంటి నరసింహులు రోజు మాదిరిగానే బావి దగ్గరికి వెళ్ళి గుడిసెలో ఒక మద్యం సీసా చూసి ఆ మద్యము వాళ్ళ మొండే కనకయ్యకు, నీరుగంటి ఐలయ్యకు, నీరుగంటి విలేష్ విఘ్నేష్కు పిలిచి మద్యం తాగుదామని మిగిలిన మద్యాన్ని పోయగా అది తాగిన వారికి ఆరోగ్యం క్షీణించడంతో గజ్వేల్ ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళగా అక్కడ డాక్టర్ పరీక్షించి మద్యంలో పాయిజం కలిసిందని చెప్పడంతో తేదీ ఇరవై ఆరు పన్నెండు ఇరవై నాలుగు రోజున కనకయ్య కొడుకు ప్రవీణ్ దరఖాస్తు ఇచ్చిండు. ఆ దరఖాస్తు మీద విచారణ చేసినటువంటి జగదేవ్పూర్ సబ్ ఇన్స్పెక్టర్ గారు కేసు నమోదు చేసి దాని యొక్క విచారణలో భాగంగా తేదీ పద్దెనిమిది పన్నెండు ఇరవై నాలుగు రోజున రాత్రి అందాజ తొమ్మిది గంటలకు తిమ్మాపూర్ గ్రామానికి చెందినటువంటి ముగ్గురు నేరస్తులు గరిదాస్ గోపి తండ్రి బాలమల్లు, రాచమల్లు స్వామి తండ్రి మల్లయ్య, కొంత మైలయ్య తండ్రి నరసయ్య అదే గ్రామానికి చెందిన నీరుగంటి నరసింహులను అనే వ్యక్తిని చంపాలనే ఉద్దేశంతో పాత గొడవలు మనసులో పెట్టుకొని గోపికి సంబంధించినటువంటి భూమి పంచాయతీ, బాట పంచాయతీ విషయంలో మనసులో పెట్టుకొని అతన్ని చంపితే ఎవరు అడ్డు ఉండరనే ఉద్దేశంతో గత రెండు నెలల నుంచి పై ముగ్గురు వ్యక్తులు పథకం వేసుకుని నీరుగంటి నరసింహులకు తాగుడు అలవాటు ఉన్నదని గ్రహించి తన బావి దగ్గర మద్యం సీసాలో పురుగుల మందు కలిపినట్టయితే అట్టి మందును తాగితే నరసింహులు చనిపోతాడని అనుకుని వారి పథకం ప్రకారం గజ్వేల్ వైన్ షాప్ పర్మిట్ రూమ్ నుంచి తీసుకొచ్చినటువంటి ఖాళీ మద్యం సీసాలను, పేకాట ముక్కలను తీసుకుని వచ్చి అట్టి సీసాలో ఊర్లో కొనుక్కున్నటువంటి రెండు ఓసి బాటిళ్లను ఖాళీ సీసాలో పోసి గతంలో గోపి తన పొలం గట్ల కోసం తెచ్చినటువంటి గడ్డి మందును ఆ మందులో కలిపి నీరుగంటి నరసింహ యొక్క గుడిసెలో పేకాట ఆడి మద్యం తాగి అందులో కొంత మద్యం వదిలివేసి వెళ్ళినట్టుగా చిత్రీకరించి వెళ్ళిపోయినారు. దీన్ని చూసినటువంటి ఈ నీరుగంటి ఐలయ్య, నీరుగంటి విఘ్నేషు, మెండే కనకయ్య వీళ్ళందరూ కూడా ఆ మందును నిజమైన మద్యం అనుకుని తాగడం జరిగింది. దీనిలో దీనివలన వీళ్ళందరూ అనారోగ్యం పాలై హాస్పిటల్కు వెళ్ళడం జరిగింది. వీళ్ళు వీళ్ళు హాస్పిటల్లో ప్రజెంట్ చికిత్స పొందుతున్నారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి నిందితులు ఊర్లో నుండి పరారై యాదగిరిగుట్ట సత్రంలో తలదాచుకున్నారు. ఈ విషయం వీరు పారిపోయిన విషయం పోలీసు వారు గ్రహించి వారిని అదుపులోకి తీసుకొని విచారించగా ఇట్టి నేరాన్ని వాళ్ళు అర- వారు ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకున్న తర్వాత వారిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్లో భాగంగా వాళ్ళ దగ్గర నుంచి ఒక బైక్, అదేవిధంగా ఒక ఆటో, అదేవిధంగా మూడు మొబైల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. ఇట్టి కేసు దర్యాప్తులో నిందితులను గుర్తి- గుర్తించడంలో పాల్గొనడం జగదేవ్పూర్.